अरिंदम हर माता जी माता जी रविंदादार रिंदादार दमदार र జై శ్రీరామ్ జై శ్రీరామ్ నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు కొంతమందికి మాత్రమే వాళ్ళ పార్టీ పేరే కానుగల గ్రేస్ అలాంటి కానుగల గ్రేస్ లోకి వెళ్ళినటువంటి మంత్రి గారు ముఖ్యమంత్రి గారు మా హిందూ భావజాలాన్ని మా హిందువుల మనో ధైర్యాన్ని మనో భావాలను ఇంత దారుణంగా కించపరిచే విధంగా మీకు నోరేలా వచ్చిందయ్యా అయ్యా హనుమంతుడు అంటే ఎవరయ్యా సీతమ్మ తల్లికి తెలుసు కదా రామాయణం తెలుసు కదా భారతదేశంలో పుట్టి పెరిగి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థాయికైనటువంటి నీకు హిందువుల యొక్క ధర్మం గురించి తెలియదా అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిలో దేవుళ్లను వెతుక్కునే సాంప్రదాయం సంస్కృతి హిందూ ధర్మానిది మేము అందరినీ గౌరవిస్తాం అన్ని ప్రాణులకు విలువిస్తూ అన్ని ఖనిజాలకు విలువిస్తూ మన కృష్ణుని కాపాడే ధర్మమే హిందూ ధర్మం అలాంటి హిందూ ధర్మాన్ని కించపరిచినటువంటి సీఎం గారు ఖబర్దార్ రానున్న రోజులలో మా భారతీయ జనతా పార్టీ తరఫున హిందూ మనోభావాలను కించపరిచేటువంటి ఎలాంటి నాయకుడి ఏ స్థాయి నాయకునైనా ఉపేక్షించేది లేదు ఖచ్చితంగా చెప్తున్నాం హిందూ ధర్మాన్ని హిందువుల మనోభావాలను కాపాడే పార్టీ భారతీయ జనతా పార్టీ కబర్దార్ సీఎం గారు ఇంకొకసారి మా హిందూ దేవతల గురించి హిందూ ధర్మం గురించి హిందూ ప్రజల గురించి మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త మేము ఒకటే చెప్తున్నాం భారతదేశం అఖండ భారతదేశం ఏర్పడిందే హిందూ సాంప్రదాయం సంస్కృతి గురితోని అలాంటి దేశ పునాదులకు నాంది అయినటువంటి హిందూ సాంప్రదాయాన్ని అవమానిస్తే ఏ పార్టీ నాయకునైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదు రానున్న రోజులలో వచ్చేదంతా ఇప్పటికే మీకు దేశ ప్రజలందరికీ తెలుస్తుంది హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి భారతీయ జనతా పార్టీ కాశాయమైనటువంటి ప్రతి ఒక్క రాష్ట్రంలో చూస్తున్నాం మొన్న కూడా బీహార్ ఎలక్షన్లలో కూడా చూసినాం అయ్యా ఒక మతానికి ఒక వర్గానికి కొమ్ము కాసేటువంటి సీఎం గారు తస్మాత్ జాగ్రత్త రాన్న రోజులన్నీ హిందువులయ్యే హిందువుల మనోభావాలను దెబ్బతీస్తే మాత్రం నీకు పుట్టగతులు గదులు ఉండయి మేము కాలానికి అనుగుణంగా రకరకాల మాలలు వేస్తాం ఎందుకోసం ఎత్తున్నాం మన సంస్కృతి సాంప్రదాయాలతో పాటు అందులో ప్రతి ఒక్క దానిలో సైన్స్ దాగుందాయా ముఖ్యమంత్రి గారు మీలాగానే ఇంతకుముందు ఉన్నటువంటి ఇక్కడి స్థానిక ఎమ్మెల్యే మినిస్టర్ గారు కూడా నేను ఏ దేవుని నమ్మ అన్నాడు అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి హనుమాన్ దీక్షలో పెట్టి హనుమాన్ జపం చేయించినటువంటి సత్తా ఉన్న జనతా పార్టీ కూడా ఏదో ఒక రోజు దయచేసి ఒకటే ప్రతి పార్టీ నాయకుని కూడా చెప్తున్నాం మీరు చేసేటి చేసుకొని కానీ మా హిందూ ధర్మాన్ని మా హైందవ ధర్మాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరిస్తూ ఈ విషయం మీద వెంటనే హిందువులకు